హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. Welcome to No Apps channel from Vikram Realestates. So ఇప్పుడు మీరు చూస్తుంటున్నది ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఇది దాని ఫ్రంటే మనకు ఈస్ట్ ఫేస్ అంటే తూర్పు ముఖంతో ఒక నాలుగు సెంట్ల బిల్డింగ్ ఉంటుంది. దాదాపుగా అది ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తుంటున్నారు. మనము కూర్చొని మాట్లాడుకుంటే రేట్ తగ్గచ్చండి. అది ఇది మనకు కేఎస్ఆర్ఎం ఇంజనీరింగ్ కాలేజ్ పక్కనే ఉంటుంది. ఇది మనకు రోడ్డుకు దగ్గరలో ఉంటుంది ఇది అనమాట. సో ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే దయచేసి కాల్ చేయండి. దీనికి మనకు ఇప్పుడు చూస్తున్నది ఉత్తరం వైపు అనమాట. ఉత్తరం వైపు కూడా మనకు రోడ్డు ఉంది. సో ఇది మీరు ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. తక్కువ రేటు, ఎవరికన్నా కావాలంటే దయచేసి మాకు కాల్ చేయండి. పూర్తి వివరాలు మీకు అందించబడుతుంది. రెండు వైపులా రోడ్డు ఉంది, కార్నర్ బిట్టు లాగా అనమాట. ఇది ఇది వచ్చి తూర్పు ముఖము, మనకు తూర్పు ముఖానికి రోడ్డు ఉంది. సో ఉత్తరానికి రోడ్డు ఉంది. ఇది రోడ్డుకు ఒక వంద అడుగులలో మెయిన్ రోడ్డుకు ఒక అంటే పులివెందుల వేంపల్లె రోడ్డుకు వంద అడుగులలో ఉందన్నమాట. ఇది బాగుంది ఫ్రెండ్స్. సో ఇది గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే, ఇది మీరు గమనించండి. చాలా బాగుంది హౌసు. సో చుట్టూ కాంపౌండ్ ఉంది, చెట్లు ఉంటున్నాయి రెండు వైపులా. సో ఇటుపక్క మనకు ఆ బిల్డింగే మనకు కేఎస్ఆర్ఎం కాలేజ్ అనమాట. సో ఇది గమనించండి. ఇప్పుడు రోడ్డు అనమాట. ఇది రోడ్డుకు దగ్గరలోనే ఉంటున్నది. సో ఇంకా పూర్తి వివరాలు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి. Thank you friends, thank you for watching.